హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు ap schemes YouTube channel. నా పేరు వెంకటేష్. ఇవాల్టి టాపిక్స్ వచ్చేసి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు మీకు ఇంకా కూడా క్రెడిట్ కాకపోతే మీ స్టేటస్లు అనేటివి ఒకసారి చెక్ చేసుకోండి. సో నేను ఒక పర్సన్కి సంబంధించినటువంటి పిఎం కిసాన్ స్టేటస్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్ రెండు కూడా చూపిస్తాను. సో ఈ వ్యక్తికి అయితే 5,000 రూపాయలు, 2,000 రూపాయలు క్రెడిట్ కావడం జరిగింది. టోటల్గా 7,000 రూపీస్ అయితే విడుదలైనాయి అన్నమాట. సో వారి యొక్క స్టేటస్లనే నేను ఇక్కడ ప్రూఫ్ కింద అయితే చూపిస్తున్నాను. సో వారికి ఏ విధంగా అయితే ఉన్నాయో అలానే మీ స్టేటస్లు అనేవి ఉండాలన్నమాట. అప్పుడే మీ ఖాతాలకు డబ్బులు అనేటివి చేరుతాయి. ఒకవేళ ఈ స్టేటస్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా మీకు అకౌంట్లోకి డబ్బులు పడలేదంటే దానికి రీజన్స్ అనేవి చివరిలో చెప్తాను. సో వాటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా పిఎం కిసాన్కి సంబంధించి మాట్లాడుకుందాం. సో పిఎం కిసాన్కి సంబంధించి 20 విడత కింద 2,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక్కడ నేను ఒక వ్యక్తి పెట్లూరు సుభాష్ అనే వ్యక్తి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్కి సంబంధించిన స్టేటస్లు అయితే స్క్రీన్ షాట్స్ అనేవి తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, వీరికి సంబంధించి పిఎం కిసాన్ ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది ఏ విధంగా ఉందో చూడండి. సో ఇక్కడ ల్యాండ్ సీడింగ్ అనేది గ్రీన్ మార్క్ ఎస్లో ఉండాలన్నమాట. అలానే ఈకేవైసీ స్టేటస్ అనేది గ్రీన్ మార్క్లో ఎస్లో ఉండాలి. Aadhaar bank account seeding status అంటే బ్యాంక్కి ఆధార్ సీడింగ్ అనేది చేసుకొని ఉన్నారా, లింక్ చేసుకుని ఉన్నారా అనేది ఇక్కడ మనకు యాక్టివ్ అయితే ఉందన్నమాట. అంటే టిక్ మార్క్లో ఉంది. అంటే ఈ విధంగా పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 2,000 రూపాయలు మీ ఖాతాలకు జమ అవ్వాలి అంటే ఎలిజిబుల్ స్టేటస్ అనేది ఈ విధంగా ఉంటేనే మీకు మీ ఖాతాలకు డబ్బులు అనేటివి చేరుతాయి అన్నమాట. అయితే ఈ ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది పిఎం కిసాన్ నందు ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. సో ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ అనేది మీకు లైవ్లో అయితే చూపిస్తాను, పిఎం కిసాన్ వెబ్ పేజ్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది. సో దాని కొరకు మీరు ముందుగా అయితే పిఎం కిసాన్ వెబ్ పేజ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. పిఎం కిసాన్ వెబ్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత నో your status అనే ఒక లింక్ అయితే ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అడుగుతుంది అనమాట. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. పిఎం కిసాన్కి రిజిస్టర్ అయ్యి ఉన్నప్పుడు మీకు ఈ నెంబర్ అనేది అలాట్ అయ్యి ఉంటుంది. మీరు తెలంగాణ వాళ్ళైతే టీఎస్ లేదా టీజీతో స్టార్ట్ అవుతుంది, ఏపీ వాళ్ళకి ఏపీతో స్టార్ట్ అవుతుంది అనమాట నెంబర్ అనేది. సో ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటే నో your registration number, ఇక్కడ కనిపిస్తున్నటువంటి నో your registration number అనే ఆప్షన్ని తీసుకోవాలన్నమాట. సో దీని మీద క్లిక్ చేయగానే రైతు యొక్క మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. మీరు సింపుల్గా రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ ఆధార్ నెంబర్ని ఇచ్చేసి పక్కన ఉన్నటువంటి క్యాప్చాని క్యాప్చా బాక్స్లో వేసేసి అంటే నోట్ చేసేసి తర్వాత గెట్ డేటా మీద క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఆధార్ ద్వారా చెక్ చేస్తే అప్పుడు ఆ ఓటీపీని సబ్మిట్ చేసినట్లయితే డీటెయిల్స్ అనేవి ఓపెన్ అయ్యి అక్కడ ఒక నెంబర్ అనేది మీకు రావడం జరుగుతుంది, పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్. ఆ నెంబర్ని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత నో your స్టేటస్లోకి మళ్ళీ వచ్చి ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ మీద క్లిక్ చేసేస్తే ఆ నోట్ చేసుకున్నటువంటి నెంబర్ అయితే ఏదైతే ఉంటుందో ఏపీ లేదా టీజీతో స్టార్ట్ అయ్యేటువంటి నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేసేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాని క్యాప్చా కోడ్లో ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని క్లిక్ చేయగానే ఈ విధంగా నేను మీకు ఇంతకుముందు చూపించిన విధంగా అయితే పిఎం కిసాన్ స్టేటస్లు అనేటివి ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట ఈ విధంగా. సో ఇందులో ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి, దాని కింద ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే గ్రీన్ మార్క్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడతకు సంబంధించిన 2000 రూపాయలు క్రెడిట్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మరొక ఇన్ఫర్మేషన్ చూద్దాం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, ఓకేనా. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇక్కడ నేను వాట్సాప్ గవర్నెన్స్ మన్మిత్ర ద్వారా అయితే చెక్ చేశాను. ఈ పెట్లూరు సుభాష్ అనే వ్యక్తికి వచ్చేసి ఇక్కడ పిఎం కిసాన్కి సంబంధించి 2000 జమ అయినాయి. అలానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 కూడా జమ అవడం జరిగింది అనమాట. సో వారి యొక్క స్టేటస్ అనేది వాట్సాప్ మన్మిత్ర ద్వారా అయితే చెక్ చేశానండి. చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా వారి యొక్క స్టేటస్ డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, స్టేటస్ నందు ఎలిజిబుల్ అయి ఉన్నారు, అలానే రీమార్క్స్ నందు ఈకేవైసీ కంప్లీట్ అనేది ఉందన్నమాట. సో ఈ విధంగా ఉండడం చేత వీరి యొక్క ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులు అనేటివి క్రెడిట్ కావడం జరిగిందండి. ఓకేనా. సో స్టేటస్లు అనేటివి ఈ విధంగా ఉంటేనే మీ ఖాతాలకు డబ్బులు అనేటివి చేరుతాయి. సో ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, మాకు అమౌంట్ అనేది ఎందుకు పడలేదు? సో ఇది చాలామంది కూడా అడుగుతున్నారనమాట. సో రీజన్ అయితే ఒకటేనండి, మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ సీడింగ్ లేకపోవడం. ఆధార్ సీడింగ్ లేకపోతే పిఎం కిసాన్కి సంబంధించి అక్కడ రెడ్ మార్క్ అనేది నో అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట. Aadhaar bank account seeding SR no అనేది అక్కడ నో అనేది చూపిస్తుంది. అదొకసారి చెక్ చేసుకోండి మీకు, ఎందుకంటే ఆ రీజన్స్ చేతనే చాలామందికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేటివి రెండు కూడా పడకుండా ఆగిపోయినాయి అనమాట. అలానే ఎన్పిసి అనేది యాక్టివ్లో లేకపోవడం అనమాట. ఈ ఎన్పిసి అనేది యాక్టివ్లో ఉంచుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేటివి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటాయి. మీరు ఆ అకౌంట్కి ఆధార్ సీడింగ్ అనేది చేసుకుని ఉండుండ్రు, అందువల్ల ఈ రీజన్స్ చేత కూడా మీ ఖాతాలకు డబ్బులు అనేటివి చేరడం లేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బ్యాంక్, ఓకేనా. సో బ్యాంక్ నుంచి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటంటే కొన్నిసార్లు ప్రాసెసింగ్ డేస్ అనేటివి 2 or 3 days వరకు ఉంటాయన్నమాట, వారం రోజులు కూడా ఉంటాయన్నమాట ప్రాసెసింగ్ డేస్. సో ఈ వారం రోజుల్లో మీ ఖాతాలకు డబ్బులు అనేటివి పడేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఈ రీజన్స్ చేత కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అనేటివి చేరి ఉండకపోవచ్చు. సో కాబట్టి మీరు ఒకటే ఫస్ట్ స్టేటస్లు అనేటివి చెక్ చేసుకోండి. స్టేటస్లందు ఇక్కడ నేను చూపించినటువంటి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో, సో పిఎం కిసాన్కి సంబంధించి అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. సో పిఎం కిసాన్కి సంబంధించి ఈ విధంగా ఉండాలి, అంటే గ్రీన్ టిక్ మార్క్స్ ఉండాలన్నమాట. అలానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీ స్టేటస్ ఎలిజిబుల్ అయి ఉండాలి, అంటే రీమార్క్స్ నందు ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి, స్టేటస్ ఎలిజిబుల్ అయి ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మీ ఖాతాలకు అమౌంట్ అనేది చేరుతుందండి. ఎగ్జాంపుల్కి ఇక్కడ నేను తీసుకున్నటువంటి వ్యక్తి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండడం చేత అయితే వారి ఖాతాల్లోకి అమౌంట్ విడుదల చేసిన రోజే సాయంత్రం లోపల అయితే వారి ఖాతాలకి అయితే డబ్బులు అనేటివి క్రెడిట్ కావడం జరిగింది. సో మీరు కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. స్టేటస్లో ఏమైనా రీమార్క్స్లు ఇవన్నీ కూడా ఉన్నట్లయితే సో గవర్నమెంట్ నుంచి అంటే ఒకవేళ మీరు మార్చుకోవాలనుకుంటే గ్రీవెన్స్ పెట్టుకునేదానికి కూడా అవకాశం అనేది కల్పించే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం. అంటే ఇప్పుడు మనం తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏ విధంగా అయితే గ్రీవెన్స్ రైజ్ చేసామో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు అనే ఆప్షన్స్ అనేటివి వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ ఏదైనా సమాచారం కనుక దొరికితే తప్పకుండా నేను వీడియో అనేది చేస్తాను. సో మీరు వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటే, ఓకేనా, సో వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా సో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది అనమాట. ఆ బెల్ సింబల్ మీద ఆల్ అనే నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. సో లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి అప్డేట్స్ అన్నింటిని కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు యూట్యూబ్ ద్వారా, ఓకేనా. సో వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోకి నేను ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో, ఓకేనా, ఇంపార్టెంట్ టాపిక్తో ఖచ్చితంగా నేను మీ ముందుకైతే వస్తాను.